హ్మ్.
గోశాల కానీ, ఇప్పుడు పోలీస్ జాబు కానీ, ఆర్మీ వాళ్ళు కానీ, ఈ వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళకి మాత్రం సేవా దృక్పథంతో కొంచెం తక్కువ ఇస్తాం.
హ్మ్. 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 అవును.
ఇంకా చూస్తున్నది పారానేపియర్.
ఆహా!
ఇది గొర్రెలకు వేసుకోవచ్చు. ఇది మేకలకు గొర్రెలకు వేసుకోవచ్చు.
గొర్రెలకి మేకలకి అన్నిటికి.
ఇది చూడండి.
హ్మ్.
ఇప్పుడు ధరల విషయం వచ్చేసి మనకు 4G bullet కానీ, రెడ్ నేపియర్ కానీ, సూపర్ నేపియర్ కానీ ఇవి మాత్రం 90 పైసలకి ఇస్తున్నాము.
90 పైసలకు ఒక రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే.
కలుపు.
మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మేడ్చల్ జిల్లాలోని సికింద్లాపూర గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రమేష్ గారు ఉన్నారు. ఈరోజు అయితే మనం వచ్చేసి గుడ్ అండ్ గ్రీన్ అగ్రో ఫార్మ్స్లో ఉన్నాము. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది పశువుల గడ్డికి సంబంధించినటువంటి ఒక ఫార్మ్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు ఫార్మ్స్ విరివిరిగా పెట్టేసి దాదాపు 25 ఎకరాల్లో అనేక రకాల గడ్డి జాతికి సంబంధించినటువంటి గడ్డి మొక్కల్ని పెంచి రైతు స్థాయిలో ఈ యొక్క మొక్కల్ని అందజేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర చెప్పుకోదగ్గ అన్ని స్పెషాలిటీకి సంబంధించినటువంటి మనకి నిత్యం తెలిసినటువంటి గడ్డి జాతులతో పాటు చాలా వరకు పశువుల యొక్క పాల దిగుబడి పెంచడానికి, అదేవిధంగా పశువుల ఆరోగ్యాన్ని పెంచడానికి కొరకు కూడా వీళ్ళ దగ్గర అనేక రకాల గడ్డి మొక్కలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా రైతులకు చాలా తక్కువ ధరలో మా దగ్గర గడ్డి మొక్కలు అందజేస్తున్నామని చెప్తున్నారు. ఎంతో మంది రైతులకు ఇప్పటివరకు గడ్డి జాతి మొక్కలు అందజేశాము. దాదాపు 25 ఎకరాల సామర్థ్యంలో మేము రకరకాల గడ్డి జాతుల మొక్కలు పెంచుతున్నామని చెప్తున్నారు. మరి వాటి యొక్క ప్రత్యేకత ఏంది, ఏమేమి గడ్డి రకాలు, వాటిని రైతు స్థాయిలో ఏ విధంగా పెంచుకోవాలి, వాటి యొక్క ధరలు, పూర్తి విషయాలు అయితే ఈరోజు మనకి తెలియజేయడం గుడ్ అండ్ గ్రీన్ అగ్రో ఫామ్కి సంబంధించినటువంటి రమేష్ గారు ఉన్నారు. వారిని అడిగి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రమేష్ గారు, చెప్పండి అన్న, మీ ఫార్మ్స్ ఈ గుడ్ అండ్ గ్రీన్ అగ్రో ఫార్మ్స్ని ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు?
నమస్తే. మేము గత 8 సంవత్సరాల నుంచి పంపిస్తున్నామండి.
8 సంవత్సరాల నుంచి. ఎన్ని ఎకరాలు ఇట్లా 25 ఎకరాలు?
25 ఎకరాలు ఇస్తున్నామండి. మా దగ్గర ఉండే 18 రకాలు ఉన్నాయండి.
18 రకాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి 18 రకాల గడ్డి రకాలు?
18 రకాలు మనకు గడ్డి జాతులు వచ్చేసి మెక్సికన్ నేపియర్ ఉన్నది, రెడ్ నేపియర్ ఉంది, 4G bullet ఉన్నది, స్మార్ట్ నేపియర్ ఉంది, పారా నేపియర్ ఉంది, ఇంకొకటి వచ్చేసి న్యూట్రిఫికా పౌడర్ ఉంది. ఇక పప్పు వచ్చేసి ఎడ్యూసన్, లూసన్, స్టైలో, అవిష, మునగ, మా అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే. అంటే గడ్డికి సంబంధించిన అన్ని రకాలు మీ దగ్గర ఉన్నాయండి.
మంచి అన్ని రకాలు మా దగ్గర ఉన్నాయి.
A to Z, ఇది ఉంది అది లేదని కాకుండా Seeds ఉన్నాయి, ప్లస్ స్టెమ్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి అన్నట్టు.
లేదు, మొత్తం ఉన్నాయి. స్టెమ్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లా ఏ గడ్డి బాగా చాలా మంది రైతులు ఎక్కువగా వాడుతుంటారు?
ఇప్పుడు మనకు వచ్చేసి ప్రజెంట్ 4G ఉన్నది.
4G
4G దానికన్నా అడ్వాన్స్ ఇప్పుడు మన మెక్సికన్ నేపియర్ ఉన్నాయి.
Mexican Napier.
Mexican Napier అది చాలా బాగుంది. అది 4G కన్నా అడ్వాన్స్ అది.
ఏంది తేడా ఏంది మెక్సికన్ వెరైటీ?
దాని మెక్సికన్ అంటే 4G కన్నా అడ్వాన్సు, దానిలో ఉన్న విటమిన్స్ కన్నా దీనిలో కొంచెం ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఈ గొర్రెల విషయంలో ఏదైతే బాగుంటుంది? గొర్రెల విషయంలో
గొర్రెల విషయంలో పార నేపియర్ను హెడ్ జ్యూస్ లూసన్ వేసుకోవచ్చు అండి.
Para Napier plus hedge lucerne smart Napier.
Lucerne smart Napier ఏంటంటే చాపింగ్ లేకుండా వేసుకోవచ్చు. దాన్ని చాపింగ్ వేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఇప్పుడు రైతు దగ్గర చాపింగ్ లేనుకో అది కూడా అట్లా కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా.
ఈ విధంగా
ఇది కూడా మన ప్యారనేపర్ కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్ వేసుకోవచ్చు.
పారానేపియర్ కూడా వేసుకోవచ్చు. ఓకే.
దాని కటింగ్ అవసరం లేకుండా మంచి మెత్తగా ఉంటుంది, స్వీట్ ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే మీరు చాలామంది మనం బయట చూస్తే 4G bullet Napier చాలామంది ఎక్కువ అడుగుతుంటారు, హైట్ కూడా బాగా వస్తుంది, బాగుంటుంది అని చెప్తారు కదా.
అవును, అడుగుతున్నాను. అవును, బాగా వస్తుంది. అవునండి.
ఏంది 4G bullet Napier speciality ఏంది? నార్మల్గా
4G bullet ఏంటంటే దాని హైట్ వచ్చేసి 14 ఫీట్లు ఉంటుంది. 14 ఫీట్ల హైట్ వస్తుంది.
14 ఫీట్లు వస్తుంది,
అయితే దాని కాడ స్వీట్ ఉంటుంది.
కాడ స్వీట్ ఉంటుంది.
ఇప్పుడు మంచిగా బర్రెలు తినడం కూడా ఇష్టపడతాయి 4G bullet.
4G bullet Napier.
దానిలో మళ్ళీ వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పశువులకు స్వీటు, మళ్ళీ మిల్క్, ప్రోటీన్స్ అన్నీ అందుంటాయి.
4G bullet Napier,
4G bullet ఉన్నాయి. ఇప్పుడు దానికన్నా అడ్వాన్స్ వచ్చేసి మెక్సికన్ నేపియర్ ఉన్నాయి.
Mexican Napier. Okay,
మనకు ఇప్పుడు గతంలో చూసుకుంటే సూపర్ నేపియర్ ఎలా ఉందో దానికన్నా అడ్వాన్స్ ఇది ఉన్నది, దీనికన్నా అడ్వాన్స్ వచ్చి మెక్సికన్ నేపియర్ ఉన్నాయి.
Mexican Napier వచ్చింది. మీ దగ్గర మెక్సికన్ నేపియర్ కూడా ఉందా?
ఉన్నది, అది ఉన్నది. దాన్ని కూడా మనం చూపెడదాం.
చూపెడదాం. ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక ఎకరాకి రైతు స్థాయిలో ఈ సూపర్ నేపియర్ అయినా సరే, మెక్సికన్ నేపియర్ అయినా సరే, 4G bullet Napier అయినా సరే వేసుకుంటే ఎన్ని స్టెమ్స్ సరిపోతుంది ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి 10,000 స్టెమ్స్ వేసుకోవాలండి.
10,000 స్టెమ్స్.
10,000 స్టెమ్స్. మళ్ళీ ఒక ఎకరానికి ఏం చేసుకోవాలంటే 10,000 స్టెమ్స్ వేసుకోవాలి. వాటి దూరం కూడా చెప్తాను నేను. ఇంకొకటి అందులో రకాలు 4 వేసుకోవాలి, 3-4 రకాలు వేసుకోవాలి గడ్డి జాతులు.
గడ్డి జాతులు ఒకటేసారి.
గడ్డి జాతులు పప్పు జాతులు కలిపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే మనం కూడా తినేటప్పుడు అన్నము, పప్పు, కూర ఎట్లా ఉంటామో వాటికి కూడా అలా ఇవ్వాలి.
అంటే అన్ని మిక్స్డ్ అన్ని
మిక్స్ ఉండే మిక్స్ కల్పిస్తే వాటికి కూడా మంచిగా ఉంటుంది తినడానికి.
ఎట్లా ఏదేది చేసుకుంటే బాగుంటుంది? మీరు 4 రకాలు అంటారు కదా. ఇప్పుడు కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసారు,
ఇప్పుడు 4G bullet ఉన్నది, మెక్సికన్ నేపియరు, హెడ్ జ్యూసను, లూసను వేసుకోవచ్చు.
ఈ 4 కలిపి
ఇక కొంతమంది అంటే లూసను ఎట్లా ఉంటుందో అని భయపడతారు, ఆ విషయం విన్నారు, ఆ విషయం వేసుకోవచ్చు. మన ఇంకోటి పోతే ఇప్పుడు స్టైల్ ఉంది, స్టైల్ వేసుకోవచ్చు, అట్లా కలిపి వేసుకోవచ్చు అంటూ.
ఓకే. ఇట్లా ఎన్ని కనుపులు అవి పెట్టుకుంటే బాగుంటుంది?
సింగిల్ కంప్ పెట్టుకోవాలండి.
సింగిల్ కనుపు.
సింగిల్ కంప్ చాలా మంది రైతులు చెప్పండి ఏంటంటే సింగిల్ కంప్ వస్తుందో రాదని భయపడతారు.
అవును,
అసలు ఏంటంటే మేము టోటల్ మా ఉన్న 25 ఎకర్స్లో మేము సింగిల్ స్టంప్ పెట్టినాం. స్టార్ట్ మొత్తం మేము అంతా సింగిల్ పెట్టేసినాం.
సింగిల్ కనుపు పెట్టేసారు.
అంటే మాకు ఇప్పుడు ఏంటంటే సింగిల్ పెడితే ఎలా ఉంటుందో, డబుల్ పెడితే ఎలా ఉంటుందో, అది డబుల్ ఏంటంటే కొందరు డబుల్ పెడితే వస్తుంది అని భయపడతారు అనుకుంటారు.
అవును అవును, ఎక్కువ రెండు కనుపులే పెడదాం.
చాలా మంది అది పెడతారు. సింగిల్ అంటే అది వస్తుందో రాదు, అది అన్లే పోతుంది, అది వస్తూ మొలక మొత్తం భూమిలో పోద్ది కదా, దాన్ని మళ్ళీ మనకు పై పిలక వస్తుందో రాదు అని భయపడతారు.
అవును అవును,
కానీ ఏంటంటే సింగిల్ కలుపు నాటుకుంటే బాగుంటుంది, దానికి పిలకలు ఎక్కువ వస్తాయి, గ్రోతింగ్ మంచిగా ఉంటుంది, కర్ర కూడా మంచి స్ట్రాంగ్, మంచి కూడా మంచిగా ఉంటుంది.
ఎక్కువ పిలకలు వస్తాయి. రమేష్ అన్న, మీరు ఇప్పుడు దాదాపు అనేక రకాల స్టెమ్స్ ఉన్నాయని చెప్తారు కదా.
అవునండి.
నార్మల్గా రైతులు ఇప్పుడు ఎవరైనా స్టెమ్స్ పెట్టుకోవాలనుకో, ఒక ఎకరాకి స్టెమ్స్కి సంబంధించిన ఎట్లా పెట్టుకోవాలి, వీటి యొక్క విత్తనం అవుతుంది ఎట్లుంటుంది?
ఇప్పుడు అయితే మనము ఇప్పుడు red Napier, 4G bullet, super Napier, smart Napier ఇవన్నీ వేసేసి ఎకరానికి 10,000 పెట్టుకోవాలి. ఈ మన న్యూట్రాసూటికా ఉన్న ఈ మెక్సికన్ నేపియర్ ఏమో ఎకరానికి 8,000 పెట్టుకోవాలి.
ఎకరాకి 8,000 పెట్టుకోవాలి. ఈ రెండు మాత్రం కొంచెం మిగతా అన్ని 10,000 పెట్టుకోవాలి.
ఈ రెండు రకాలు మాత్రం 8,000 పెట్టుకోవాలి, 10,000 పెట్టుకోవాలి.
ఓకే. ధరల విషయంలో ఎట్లా ఉంది, ఏ రేట్కి ఇస్తున్నారు మీరు ఇప్పుడు ఇవన్నీ?
ఇప్పుడు ధరల విషయం వచ్చేసి మనకు 4G bullet కానీ, రెడ్ నేపియర్ కానీ, సూపర్ నేపియర్ కానీ ఇవి మాత్రం 90 పైసలకి ఇస్తున్నాము.
90 పైసలకు ఒక కనుపు ఉన్నది ఇస్తారండి, ఒక పీసు.
కనుపు ఇస్తున్నాం. అవునండి. ఇక మీ న్యూట్రాసిటికా ఉన్న ఈ మెక్సికన్ నేపియర్ మాత్రం 1 రూపీ ఇస్తామండి.
1 రూపీ ఇస్తారు. ఏమన్నా ఎక్కువ అంటే ఎంత మినిమం ఆర్డర్ ఎంత తీసుకోవాలి?
మినిమం ఆర్డర్ 1000 అండి.
మినిమం 1000 తీసుకున్న వాళ్ళకే ఒకవేళ ఎక్కువ తీసుకున్న రైతులకి ఏమైనా డిస్కౌంట్స్ ఉంటాయా?
1000 తీసుకుంటే అంతే పంపిస్తామండి. అయితే డిస్కౌంట్ అంటే మేము 90 పైసలు ఇస్తున్నాం. ఇప్పుడు 5000 5000 తీసుకున్న వాళ్ళకి మాత్రం 90 పైసలు ఇస్తాం. 5000 ఎక్కువ వేసుకున్న మాత్రం ఇంకా తగ్గిస్తామండి.
ఓకే. ఒకవేళ 5,000 లోపు ఎవరు తీసుకున్నా కానీ 90 పైసలకి ఇస్తారు.
90 పైసలు ఇస్తాం. దాటితే మాత్రం డిస్కౌంట్ ఇస్తాము.
ఒకవేళ దానిపైన దాటితే మాత్రం కొంచెం డిస్కౌంట్ ఇస్తారు అన్నట్టు. ఓకే.
ఇంకొకటి ఇందులో ఏంటంటే గోశాల కానీ, ఇప్పుడు పోలీస్ జాబు కానీ, ఆర్మీ వాళ్ళు కానీ, ఈ వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు, వీళ్ళకి మాత్రం సేవా దృక్పథంతో కొంచెం తక్కువ ఇస్తాం.
అవును,
ఇంకా దాన్ని వేరే ఉంటాయి, స్పెషల్ రేట్ ఉంటాయి వాడికి వాళ్ళకు.
ఇంకా కొంచెం స్పెషల్ రేట్స్ ఉన్నాయి అన్నట్టు. మీతో మాట్లాడితే వాళ్ళకి మంచి రేట్స్ ఇస్తారు.
మంచిగా ఇస్తామండి.
ఓకే. ఎవరైనా సరే ఈ ఆర్మీ అయినా సరే, ఈ వితంతువులైనా సరే, ఈ గోశాలలు పశువుల పైన ప్రేమతోటి గోశాలలు అంటే ఎలాంటి లాభార్జన లేకుండా చేసే వాళ్ళకి మీరు కొంచెం ఇంకా తక్కువ ధరలో కూడా ఇస్తారు అన్నట్టు.
ఒక వాళ్ళకు పోలీస్ సరే వాళ్ళకు వేరే ఉంటుంది గోశాల తక్కువ ఇస్తామండి. అవునండి,
మన దగ్గర విత్తనాలకు సంబంధించిన గడ్డి విత్తనాలు కూడా నేను చెప్తారు కదా, ఆ వాటి యొక్క రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటి యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయి?
అవును. హెడ్ జ్యూస్ వచ్చేసి 800 650 రూపాయల కిలో ఉన్నది.
హెడ్జ్ లూసన్ విత్తనాలు.
ఈ లూసన్ ఏమో దాంట్లో 650, అలా 3S ఉంటుంది, అది 650 రూపాయల కిలో. ఇక అవి మన అవిష ఉన్నది, అది 800 రూపాయల కిలో.
అవి
అవిష ఏంటంటే దాంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఈ పశువులు పెంచుతున్న హెచ్ఎఫ్ అయినా సరే, గేదెలు అయినా సరే కాల్షియం లోపం వల్ల బయటికి వెళ్ళి లిక్విడ్స్ వాడతారు.
అవును, వాడతారు.
దాని బదులు మీరు అవిస ఈ కాల్షియం పౌడర్స్ వాడకుండా
ఈ అవిష వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వాడడం అవసరం లేదు. ఇక ఈ ఇది వేసుకుంటే, అవిష వేసుకుంటే కాల్షియం బాగుంటుందండి.
అవిసె ఎంత ఉంది కేజీ?
800 కిలో అండి, కిలో.
800 రూపాయలు కిలో అన్నట్టు. ఇంకా మిగతా ఏమైనా ఉన్నాయా Seeds?
ఇక సిరాజ్ మన 29 ఉన్నది, CF 29, 31, CSP 33, ఇవన్నీ 650 రూపాయలు కిలో అండి.
CSV 33 650 రూపాయలు కిలో. ఇప్పుడు మీరు ఈ రకాల ఇప్పుడు విత్తనాలు, గడ్డి విత్తనాలు చెప్పారు, వీటి విత్తన మోతాదు ఎట్లా ఉంటుంది, ఎట్లా వేసుకోవాలి ఎకరాకి మనం?
ఇప్పుడు హెడ్ జ్యూస్ ఏమో 8 కిలోలు వేసుకోవాలి, లూసను 12 కిలోలు వేసుకోవాలి ఎకరానికి. ఈ 30 20 CS 29, 31, 33 ఇవి ఎకరానికి 8 కిలోలు వేసుకోవాలి.
ఓకే.
ఈ ఆ విషయం మాత్రం ఎకరానికి 2 కిలోలు వేసుకోవాలి, 2 కిలోలు వేసుకోవాలి.
ఎకరాకి 2 కిలోలు సరిపోతుంది అవిసె కిలోలు. ఈ విధంగా విత్తన మోతాదు, వీటి రేట్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి అన్నట్టు. ఓకే రమేష్ అన్న, ఇప్పుడు మీరు మొలక శాతం విషయంలో కూడా చూసుకున్నట్లయితే మీరు స్టెమ్స్ ఇస్తున్నారు కదా, ఈ స్టెమ్స్ మీరు చెప్పినటువంటి దూరంలో నాటుకున్న తర్వాత ఎన్ని రోజులకు ఫస్ట్ మనకు మొలక వచ్చే అవకాశం ఉంటుంది? ఇవన్నీ
ఫస్ట్ వచ్చేసి మనకు మొలక అనేది 10 నుంచి 15 రోజుల వరకు మొలక వస్తుంటుంది.
ఫస్ట్ పెట్టిన 10-15 రోజులకు మనకి మొలక కనిపిస్తుంది.
మొలక 15 రోజుల దాకా మొలక కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తాయి మనకి?
ఫస్ట్ కటింగ్ 70లోకి వస్తుంది,
ఫస్ట్ కటింగ్ ఇవి ఏవైనా స్టెమ్స్కి సంబంధించి
70లోకి వస్తాయి. ఇక నెక్స్ట్ కటింగ్ మాత్రం 45 డేస్కి వస్తాయి,
45 days first time first cutting మాత్రం 70 రోజుల వరకు వస్తుంది.
70లోకి వస్తాయి.
తర్వాత మళ్ళీ ఒక 50 రోజులకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు చెప్తున్నారు కదా.
స్టార్ట్ అయిపోతాయి.
ఇప్పుడు మనకి స్టెమ్స్ సంబంధించినవి, ఈ జాతికి సంబంధించినవి మనకి దిగుబడి విషయంలో కూడా ఎట్లా ఉంటాయి? ఒక ఎకరాకి ఎంత దిగుబడి సాధించవచ్చు మనం?
ఇప్పుడు మనము సూపర్ నేపియర్ కానీ, రెడ్ నేపియర్ కానీ, 4G bullet కానీ ఇవన్నీ 200 నుంచి 250 టన్నులు వస్తుంది. ఈ మెక్సికన్ నేపియర్ న్యూట్రాసిటిక్ ఏమో 300 క్రాస్ అవుతుంది, పై వస్తుంది.
300 టన్నుల పైకి వస్తాయి ఇవి వచ్చేసి.
ఇక మనము పప్పు జాతి విషయానికి వస్తే మాత్రం హెడ్ జ్యూస్ను, ఇవి అవిష ఇవన్నీ 70 టన్నులు వస్తాయండి ఎకరానికి.
70 టన్నులు ఒక ఎకరాకి.
ఈ లూస్ వచ్చేసి మాత్రం అది మంచి డ్రై పౌడర్ వేసుకుంటే బాగుంటుంది.
ఏది లూస్ అని వచ్చేసి
లూస్ వచ్చేసి అది ఏంటంటే ఒక డ్రై చేసుకుంటే ఎంత బెటర్ అంటే అంత బెటర్ పశువులకి. అది మళ్ళీ దానికి పల్లి చెక్కతో సమానది
పల్లి చెక్క బయట సపరేట్గా కొనుక్కుంటారు కదా.
కొనుక్కుంటారు, దానికన్నా మంచిదంటే. ఇక
ఇప్పుడు మరి చెప్పుకున్నటువంటి ఇన్ని రకాల విత్తనాలని ఎవరికైనా కావాలనుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా పంపిస్తారా?
పంపిస్తామండి, ఎక్కడికైనా పంపిస్తాం.
ఎక్కడికైనా పంపిస్తారు. ఎట్లా ఏ విధంగా పంపిస్తుంటారు మీరు?
ఏపీ ఆర్టీసీ ద్వారా ఉన్నది, నవత ఉన్నది, క్రాంతి ఉన్నది.
ఇట్లా ట్రాన్స్పోర్ట్ రూపంలో ఎన్ని రోజుల్లో పంపించే అవకాశం ఉంటుంది మీరు ఇప్పుడు కావాలి?
ట్రాన్స్పోర్ట్ రూపంలో పంపిస్తామండి. ఇవాళ కటింగ్ చేస్తే ఈ రోజు పంపిస్తాం. ఈరోజు సాయంత్రం బస్సుకి ఇస్తాం. రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళకి చేరుతుంది.
ఓకే ఓకే, ఇందులో 1-2 రోజుల్లో పంపిస్తారు.
1-2 రోజుల్లో చేరిపోతుంది.
చాలా మందికి ఒక అపోహ ఏంటంటే మీరు ఈరోజు పంపించారనుకో వాళ్ళు ఎన్ని రోజులలో మళ్ళీ ఎమ్మటే నాటుకోవాలి ఈ స్టెమ్స్ కటింగ్స్.
వాళ్ళు ఈ స్టెమ్స్ ఏంటంటే వాళ్ళ దగ్గర చేరుకున్నాక ఎమ్మటే నాటుకుంటే మంచిది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇవాళ చేరుకున్నది, ఇవాళ భూమి రెడీ లేదు, తెల్లారి నాటుకోవచ్చు. ఇవి ఏంటంటే తీసుకొచ్చినాక మన ఇంటి దగ్గర కుప్ప పోసుకొని, సమ్ బ్యాగులు తీసి కింద కుప్ప పోసుకొని వాటర్ పోసుకొని మీదికి వెళ్ళి గోడ సంచి కప్పుకుంటే మంచిగా ఉంటుంది.
కొంచెం తేమ
ఒక 3 డేస్, 3 లేదా 4 డేస్ అంతే. ఇక అంతకుమించి ఎక్కువ
అంటే మీ దగ్గర విత్తనాలు ఆర్డర్ పెట్టుకునే కన్నా ముందే భూమి రెడీ చేసుకుంటే బెటర్ అన్నట్టు రైతులు.
బెటర్. నా దాన్ని మాకు ఇక్కడ ఆర్డర్ పెట్టిన ఫస్ట్ భూమి వేసుకొని మాకు ఆర్డర్ ఇస్తే మేము పంపిస్తాం. వచ్చిన వెంటనే నాటుకోవాలి ఇక.
వచ్చిన వెంటనే నాటుకోవాలి. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది మరి రమేష్ గారు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాల గడ్డి జాతులకు సంబంధించిన మొక్కల గురించి వివరించారు, విత్తనాల గురించి చెప్పారు, దిగుబడి, వాటి యొక్క ప్రత్యేకతలు, వాటిని ఏ విధంగా చదువుకోవాలి, విత్తన మోతాదు గురించి మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడైతే మనం వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైన గడ్డి జాతికి సంబంధించిన మొక్కలని వాటిని లైవ్గా వెళ్ళి వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. చాలా భారీగా పెరిగింది. ఇది ఏం రకం ఇది?
ఇది వచ్చేసి న్యూట్రాస్యూటికల్ పౌడర్ గ్రాస్.
ఇంతకు మనం చెప్పుకున్నాం కదా.
చెప్పండి, ఇదే చూడండి ఎంత బాగా పొడవు ఉందో, హైట్ చూడండి ఎంత హైట్.
ఎన్ని ఫీట్ల పొడవు ఉంటుంది? దాదాపు 12 ఫీట్ల హైట్ ఉంటుంది.
ఇది దాదాపు 12 ఫీట్ల హైట్ ఉంటుందండి. 12 ఫీట్ల హైట్ ఉంటుంది. చూడండి గ్రాస్ కూడా ఎంత మెత్తగా చాలా మంచిగా ఉంటుంది. చూడండి విత్తనం కూడా ఎంత మంచిగా
అవును, దాదాపు ఇప్పుడు ఇది మీరు దాదాపు 300 టన్నులు వస్తుంది ఎకరా.
3 టన్నులు వస్తుంది. ఆకు కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఇది మన సిఎన్జి వాళ్ళు కూడా వేసుకుంటారండి. సిఎన్జి వాళ్ళు కూడా బయోగ్యాస్ వాళ్ళు కూడా చాలా వాడుకుంటారు. వాళ్ళకి కావాల్సిన వాడు స్క్రీన్ పై వస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు,
సిఎన్జి గ్యాస్ ఉత్పత్తికి కూడా ఈ గడ్డి వాడతారు అన్నట్టు.
వాడుతూ ఉంటారు.
పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు కూడా చేస్తారు కదా, వాళ్ళు కూడా తీసుకోవచ్చు సిటికా ఈ గ్రాస్ వచ్చేసి ఎకరాకి ఎంత, ఎన్ని విత్తనం మోతాదు?
తీసుకోవచ్చండి. విత్తనం మోతాదు ఎకరానికి 8,000 సరిపోతుంది.
8,000 సరిపోతున్నట్టు.
ఇప్పుడు చూస్తున్నది పారనేపియర్. ఇది గొర్రెలకు వేసుకోవచ్చు. ఇది మేకలకు గొర్రెలకు వేసుకోవచ్చు.
గొర్రెలకి మేకలకి అన్నిటికీ.
ఇది చూడండి ఎంత సన్నం ఉందో.
అవును,
దీనిలో డ్రై మ్యాటర్ ఉంటుంది ఎక్కువ, డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది ఇలా.
ఇష్టంగా తింటాయా గొర్రెలు మేకలు?
ఇష్టంగా ఉంటాయి గొర్రెలు మేకలు చాలా ఇష్టంగా ఉంటాయి.
ఎంత ఇది దిగుబడి ఎట్లా వస్తుంది ఎకరాకి? ఇది మనకి
ఇది ఎకరం 150 టన్నులు వస్తుంది. కోసుకోవడం అంటే ఉండదు, ముళ్ళు కూడా ఉంటుంది, 100% ఉంటుంది, ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
ముళ్ళు శాతం ఉంటుందేమో, ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది. ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తుంది?
ఫస్ట్ కటింగ్ వచ్చేసి 60 రోజులకు వస్తుంది, సెకండ్ కటింగ్ 30 రోజులకు వస్తుంది, వస్తుంటుంది.
10-30 రోజులకు వస్తుంది అన్నట్టు. ఇష్టం మెక్సికన్ నేపియర్.
ఇప్పుడు చూస్తున్నది మెక్సికన్ నేపియర్ అండి. ఇది 4G కన్నా అడ్వాన్స్, దానికన్నా లేటుగా మురితే చూడండి ఎంత గ్రీన్ పచ్చగా ఉందో.
హైట్ ఎంత పెరిగింది ఇది?
హైట్ 14 ఫీట్లైనా కూడా ఎంత పచ్చగా ఉన్నది. దీని కర్ర ముదరదు, జ్యూసీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. వేరే కంట్రీ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకొని 2 సంవత్సరాలు దీన్ని టెస్ట్ చేసి వెటర్నరీ డాక్టర్ను న్యూట్రిషన్ డాక్టర్తో టెస్ట్ చేసి రిలీజ్ చేసినమాట. ఇది వేరే ఎక్కడ దొరకదు, ఒక మన దగ్గర ఉన్నది.
బాగుంది అన్నట్టు. మీ దగ్గరనే దొరుకుతుంది. ఎట్లా ఇది ఎకరాకి ఎంత విత్తనం అవుతుంది?
ఎకరాకి 8,000 అండి.
ఎకరాకి 8,000 కనుపులు అన్నట్టు.
8,000 కంపులు
ఓకే, దిగుబడి ఎంత వస్తుంది మనకి ఎకరాకి ఇది?
300 క్రాస్ అవుతుంది, 300 టన్నులు క్రాస్ అవుతుంది.
300. చూశారుగా రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రమేష్ గారు వివరించినటువంటి అనేక రకాల గడ్డి జాతికి సంబంధించినటువంటి కనుపులు, అదేవిధంగా విత్తనాల గురించి క్షుణ్ణంగా వివరించారు. ఎవరికైనా సరే విత్తనాలు కావాలనుకుంటే, కనుపులు కావాలనుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 14 పైగా రకాలు ఉన్నటువంటి గడ్డి జాతులు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. Good and green agri farms అనేటువంటి ఈ యొక్క సంస్థ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.